మాది బాపులపాడు మండలం గ్రేమల్లి గ్రామం నుండి వచ్చాము. నాకు ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలు. మూడోసారి కూడా నేను ఆ మగబిడ్డ కావాలని చెప్పి నేను ఉంచుకున్నాను. మగబిడ్డ కోసం ఉంచుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన 5వ నెలలో మేము ఇక్కడికి వచ్చాము. అయ్యగారి దగ్గరకు వచ్చి అయ్యగారికి మేము చెప్పాము, మగబిడ్డ కోసం ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పినప్పుడు ఆయన మగబిడ్డే పుడతారని చెప్పి చేయించుకొని వెళ్ళిన తర్వాత 6వ నెలలో టిఫా స్కాన్ చేశారు. స్కాన్ చేసినప్పుడు బేబీ వెయిట్ తక్కువ ఉంది, బెడ్ రెస్ట్ కావాలి, ఫుల్ బెడ్ రెస్ట్ అని చెప్పి అన్నారు. బెడ్ రెస్ట్లో నేను ఇక్కడికి రాలేదు, ప్రేయర్కి 2 మంత్స్ వరకు రాలేదు. 8th మంత్లో కూడా వద్దాం అనుకున్నా కానీ నా భర్త భయపడి తీసుకురాలేదు. 9th మంత్లో నేను పట్టుబట్టి ఎలాగోలా రావాలి, అయ్యగారితో మళ్ళీ ప్రేయర్ చేయించుకోవాలని చెప్పి నేను 9th మంత్లో ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత అయ్యగారు ప్రార్థన చేశారు, అమ్మ నీకు మగబిడ్డే పుడతారు, సున్నితంగా నడువు అని చెప్పి అన్నారు. నేను అసలు అయ్యగారు నేను బెడ్ రెస్ట్ అని కూడా చెప్పలే, కానీ ఆయన నన్ను సున్నితంగా నడువు అని చెప్పారు. నేను 9th month ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకున్నా. వెళ్ళిన తర్వాత కూడా 1 వీక్కి డెలివరీ అయ్యింది. ఇంకోటి ఏంటంటే మా అత్తగారికి 4 ఆడపిల్లలు. ఆ 4 ఆడపిల్లల తర్వాత నా భర్త అనమాట. అయితే అందరూ నీకు మళ్ళీ మూడోసారి కూడా ఆడపిల్లలే పుడతారు అని చెప్పి అన్నారు. నేను అది పట్టించుకోలే. హాస్పిటల్లో ఐరన్ ఇంజెక్షన్ పెట్టించుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న స్టాఫ్ కూడా నీకు మళ్ళీ ఆడపిల్ల పుడతారు, ఎందుకు ఉంచుకున్నావు ఏంటని చెప్పి నన్ను అడిగినప్పుడు కూడా లేదు నాకు మళ్ళీ మగబిడ్డే పుడతారని చెప్పి నేను ధైర్యంగా చెప్పాను వాళ్ళకి. వాళ్ళు ఎందుకు అలా ఎలా చెప్తున్నావు, అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు అన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, ఖచ్చితంగా మగబిడ్డ పుడతారని చెప్పి నేను చెప్పాను. ఇదే నా చిన్న సాక్ష్యం.